అన్న చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే పదమూడున జరగబోతున్నాయి. తెలంగాణతో పోల్చుకున్నప్పుడు అనూహ్యంగా అక్కడ గవర్నమెంట్ రావడం జరిగింది. ఇక్కడేమన్నా మార్పులు చేర్పులు ఉంటాయి అంటారు? ప్రజలు ఎటువైపు ఉన్నారు ఈసారి?
ఈసారి అందరూ వైసీపీ వైపే ఉన్నారండి.
ఓకే.
కంపల్సరీగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు అనూహ్యంగా నైంటీ నైన్ పర్సెంట్ నాకు తెలిసిన వరకు మా చుట్టుపక్కలంతా చుట్టుపక్కలందరికీ వచ్చినాయి.
ఓకే
దాన్ని బట్టి చూస్తే మాకు జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలే మాకు నచ్చినాయి. నెక్స్ట్ సీఎం కూడా జగనే.
అన్న, మరి చూసుకున్నట్లయితే మొన్న జరిగిన సంఘటన ఏదైతే ఉందో, ఏదైతే సింగనగర్లో జరిగిన రాయి దాడి, దాన్ని ఎలా చూడాలన్నా ఆకతాయి చేసిన పనిగా చూడాలా లేదా కుట్రకోణం దాగి ఉందంటారు ఖచ్చితంగా?
ఇటువంటి ఏమోనండి, దాని గురించి మనకి అంతగా అవగాహన లేదు.
ఓకే.
మేము ఆ సమయంలో అక్కడ లేము. మేమైతే క్యాన్వాస్కి అయితే వెళ్ళాము కానీ ఆ ఏరియాలో లేము.
ఓకే.
మేము కంట్రీకి ఆ ఏరియాలో ఉన్నాం.
ఓకే అన్న, మరి ఇంకొక ప్రశ్న, ఒక పక్క చూసుకుంటే సంక్షేమ పథకాలు, ఒక పక్క చూసుకుంటే డెవలప్మెంట్, ఈ రెండింటిని బేరీ చేసినప్పుడు వేరు వేరు పార్టీలు వేరుగా మాట్లాడుతున్నాయి. సో ఉమ్మడి కూటమి వల్ల రేపు ఏదైనా ఓటింగ్ శాతం తగ్గే అవకాశం ఉందంటారా వైసీపీ?
ఓటింగ్ శాతం ఏమి తగ్గదండి. సంక్షేమ పథకాల అభివృద్ధి అనేది ఆటోమేటిక్గా అది జరుగుతూనే ఉంటుంది. మన కనబడే అభివృద్ధి వేరు, కనపడే అభివృద్ధి వేరు. అభివృద్ధి అనేది లేకపోతే ఏ సంస్థలు కూడా నడవు. ఏ సంస్థకు ఆ సంస్థ అభివృద్ధి ఉంటుంది అంతేలే. కానీ అది ప్రత్యేక దృష్టితో చూడాలి కానీ దాన్ని వేరే రకంగా చూస్తే అది మనకు కనపడదు అభివృద్ధి. సంక్షేమం అనేది ప్రజలందరూ దాన్ని ఆహ్వానిస్తున్నారు, స్వయంగా తీసుకుంటున్నారు. అది ఎటువంటి మధ్యవర్తి లేకుండా వాళ్ళ అకౌంట్కే వాళ్ళు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందజేస్తున్నారు కాబట్టి మనం దాన్ని వేరే రకంగా చూడాల్సిన అవసరం లేదు.
So
అభివృద్ధి అనేది ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటుంది. లేదండి, వాళ్ళు ఎంతమంది కలిసి వచ్చినా కూడా జగన్ ఎదుర్కోవడం చాలా కష్టం.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఇంతవరకు వాళ్ళు చేసిన మంచి ఏమీ లేదు. ఆ మంచి ఉంటే ఆల్రెడీ నేనైనా ఆహ్వానిస్తా.
Okay.
Jaganmohan Reddy గారు చేసిన పథకాలను ఎలా ఆహ్వానిస్తున్నామో Pawan Kalyan గారు చేసిన అట్టాగా ఆహ్వానిస్తాము, Chandrababu Naidu చేసిన అట్టాగా ఆహ్వానిస్తాం.
Okay. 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 Okay.
ఇంతవరకు వీళ్ళు చేసింది ఏమీ లేదు.
ఓకే.
ఏమన్నా
సో మరి అన్న ఈ ఈ పరిణామాలన్నీ చూసుకున్నట్లయితే ఒక పక్క ఏమో అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం, రెండో చూసుకుంటే విద్యార్థులు నిరుద్యోగులు ఎలా చూస్తున్నారు అంటే జాబ్ క్యాలెండర్ లేదు, IT sector లేదు, ఇండస్ట్రియల్ సెక్టార్ లేదు, జాబుల కోసం మేము ఇతర రాష్ట్రాలు తరలి వెళ్తున్నామంటారు. సో ఈ యొక్క అంశాన్ని ఎలా చూడాలన్న?
జాబులు లేకపోవడం ఏంటండి, జాబులు చదువుకున్న వాళ్ళకి వస్తానే ఉన్నాయి. వాళ్ళు ఎగ్జామ్స్ రాస్తున్నారు, పాస్ అవుతున్నారు. మేము చూస్తున్నాం ఆన్లైన్లో. ఆన్లైన్లో మేము ఆటో తోలుతాము, పిల్లల్ని ఎగ్జామ్స్ కూడా మేము ఎక్కించుకెళ్తున్నాము. ఆన్లైన్లో ఎగ్జామ్స్ ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు జాబ్ ఆర్డర్ కూడా వచ్చేస్తున్నాయి, రాకుండా ఏం లేవండి.
సో అన్న చూసుకున్నట్లయితే ఒక పక్క నియోజకవర్గ వారీలుగా ఎవరికారు ప్రచారం చేసుకోవడం జరుగుతుంది. ఎలక్షన్స్ కూడా అత్యంత టైం తక్కువ ఉంది. లో వీయబోయే గాలి ఫ్యాన్ అంటారా సైకిల్ అంటారా?
ఫ్యానేనండి, కంపల్సరీగా ఫ్యానే.
ఓకే.
దీంట్లో ఎటువంటి సందేహం లేదు.
సుమారు ఎన్ని స్థానాలు రావచ్చని మీ అవగాహన అన్న?
నేనైతే నూట యాభైకి నూట యాభై వస్తాయని నేను అనుకుంటున్నానండి.
ఓకే.
కాకపోతే నూట డెబ్బై ఐదు రావాలని దేవుని కోరుకుంటున్నాను.
ఓకే. సో మేము ఏపీ రెండు రెండు వేల ఇరవై నాలుగు ఈ యొక్క ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో మళ్ళీ సీఎంకి ఎవరిని చూడబోతున్నారు?
నేను మళ్ళీ సీఎంగా జగన్నే చూస్తానండి.
ఓకే.
నా ఉద్దేశం ప్రకారం అయితే నా వ్యక్తిగతంగా నేను ఆయన్నే చూస్తానని అనుకుంటున్నా.
ఓకే.
మరి ఇతర వ్యక్తిత్వాలు ఎలా ఉంటే మనకి తెలియదు, కానీ నా వరకైతే నేను సీఎం జగనే అని చూ నేను చూడాలనుకుంటున్నాను.
ఓకే.